Hi machas, welcome to our YouTube channel Story Between Bat and Ball. ఈరోజు మనం ఈ వీడియోలో ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరగబోయే T twenty వరల్డ్ కప్ కోసం స్క్వాడ్ని ప్రెడిక్ట్ చేద్దాం. ఎవరెవరు ఉండొచ్చు అని, సిక్స్టీన్ మెంబర్స్ ఎవరు ఉంటారో చూద్దాం.
ఏ మాస్క్ తీసి చెప్పు ఒకసారి చూసినావా?
ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు, కానీ నేను ఒకరిని ఎక్కువ ప్రె- చెప్తున్నా, చూద్దాం వాళ్ళు ఎవరో. Batsmen Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Rinku Singh, Tilak Varma. Wicket keepers Sanju Samson, Jitesh Sharma. Allrounders Abhishek Sharma, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Shivam Dube. Bowlers Jasprit Bumrah, Arshdeep Singh, Harshit Rana, Kuldeep Yadav, Varun Chakravarthy. వీళ్ళు వీళ్ళలో ఒకరిని తీసేసి పదిహేను మందిని సెలెక్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.